హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం రావులపాలెం దగ్గరలో ఉన్న కొమ్మదార లంకలోకి వచ్చామండి. ఇక్కడ ఒక చిన్నారి చాలా బాగా గార్డెన్ అయితే చేస్తుందండి. నాకు ఫస్ట్ ఫస్ట్ మన బుజ్జి తోటకి తనే వచ్చింది. మీకు వీడియోలో కూడా చెప్పాను. ఆ చిట్టు తల్లి గార్డెన్ ఎలా చేస్తుందో మనం చూద్దామా? అమ్మ కానీ అమ్మ, ఒక అమ్మను చూపిస్తాను, వచ్చేయండి రండి.
రండి రండి ఆంటీ గారు.
ఇదిగోనండి నేను అన్న చిట్టు తల్లి. మీకు అమ్మల కానీ అమ్మ ఎలాగైందో మీకు వీడియోలో చెప్తాను. ఇదిగో తల్లి, నువ్వు అడిగిన మొక్కలు.
Thank you aunty. మా బుజ్జి తోట ఛానల్కి అందరికీ నమస్కారములు.
నమస్కారం.
ఇదిగోనండి, ఇలా మనం ఒకరికి ఒకరం ఇచ్చి పుచ్చుకుందాము. వీరి గార్డెన్ ఎలాగుందో చూపిస్తాను రండి. రా తల్లి.
నా పేరైతే భువనేశ్వరి దేవి అండి.
నీ పేరమ్మా?
వీరాచార్యులు.
వీరాచార్యులు. రసం ఇది, ఇది మారేడు,
ఇదేమో గిన్నె,
గిన్నె పువ్వులు ఎడతారండి.
లైట్ ఫిన్. సరే, కృష్ణయ్య అయితే చాలా బాగున్నాడండి. తులసమ్మ ఏంటమ్మా ఇలా పెట్టారు?
అంటే అది చిన్న కుండీలో, అది రాగి కుండీ అండి, అందుకని అందులో ఉండాలని చెప్పేసాను.
ఆహా, రాగి. ఇది పెరడండి. మనం టెర్రస్ మీదకి వెళ్దాము. ఇక్కడ కూడా చాలా మొక్కలు ఉన్నాయి.
ఇవేమో
ఇదేమో వాటర్ యాపిల్, నేను చెప్తున్నాను వాటర్ యాపిలే.
గులాబ్ జాము,
అవును, రెండు ఒకటే. ఇదేంటిది
పువ్వులు ఎడుతాయండి అవి.
పెద్ద పువ్వు కింద.
వస్తుందా? మరి పెద్ద కుండీలో వెయ్యండి మరి.
వేస్తామండి,
ఇవన్నీ మరి మీరే చూస్తారా, మీ నాన్నగారు చూస్తారా?
ముగ్గురు చూస్తామండి.
అవునా? ఇదేంటో మరి చెట్టు నాకు తెలీదు.
అది మందార పువ్వులు ఏడుస్తాయండి, రెడ్ మందార,
అవునా?
ఇదేమో రకరకాల పూస్తాయి. మందార మందార
ఇదా? ఇది రకరకాల.
పసుపు రంగు.
ఇక్కడ ఒక రాధా మనోహర్ ఉందండి. తర్వాత పెద్ద ఉసిరి ఉంది.
కొబ్బరి చెట్టు ఉందండి.
ఇక్కడ మనకే మల్లి మల్లి చెట్టు కూడా ఉందండి. ఈయనేనండి సిద్ధాంతి గారు. భార్య పోయిన కానించి పిల్లలిద్దరినీ ఈయనే చూసుకుంటున్నారు. అలాగే ఈ చిన్నారి తల్లి అటు తమ్ముణ్ణి ఇటు నాన్నని, తండ్రికి వంట చేసి పెడుతూ తమ్ముణ్ణి చూసుకుంటూ చక్కగా స్కూల్కి వెళ్ళి చదువుకుంటూ ఇంత తోటనే చక్కని తోటని పెంచటం చాలా గొప్ప విషయం కదండి. అందుకే ఈ చిన్నారిని మనందరం ఆశీర్వదిద్దాం. అందుకేనండి వీడియో తీయటానికి నేను వచ్చాను. ఇక చూద్దామా? ఇదిగోనండి గార్డెన్ అయితే చిన్ని గార్డెన్, కానీ చేసే విధానం ఈ చిన్న అమ్మాయి గార్డెన్ చేసింది మీ అందరికీ చూపించాలి. ఎందుకంటే చాలామంది మాకు టైం లేదమ్మా, మాకు బోల్డు పనులమ్మా ఇంట్లోని అని పెద్దవాళ్ళు అంటున్నారు. కానీ చిన్న పాప, ఈ వాళ్ళ అమ్మగారు లేరు, నాన్నగారు తండ్రి సహాయంతో ఇంత తోట చక్కగా ఇంటి చుట్టూరు ఇన్ని మొక్కలు పెంచుతుంటే నాకు మీ అందరికీ పరిచయం చేయాలని అనిపించిందండి. ఎంతోమంది ఇంట్లో టైమే లేదంటున్నారు కదా, ఈ అమ్మాయి చదివే చదువు ఏంటి, ఈ గార్డెన్ ఏంటి, నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది. కాయలు కూడా చాలా బాగా కాస్తున్నాయండి. కానీ వీటికి ఇంకా కొన్ని పోషకాలు లేవండి. నేను రావటానికి కారణం కూడా ఇదేనండి. మా తోటలో కాయలు అంతగా లేవు ఆంటీ, ఏం చేయాలని నన్ను అప్పుడప్పుడు సలహాలు అడుగుతూ ఉంటారు. అందుకేనండి నేను ఓడబ్ల్యూడిసి అయితే పట్టుకుని వచ్చాను. తనకి ఎలా కలపాలన్నది చెప్తాను. ఇక్కడ నుంచి వారి తోటలో కూడా మన తోటలో కాసినన్ని కాయలు అయితే కాస్తాయి. తల్లి, నేను ఫోన్ చేసి మీకు వివరాలన్నీ అడుగుతాను, చాలా చెప్తాను. చక్కగా తయారు చేసుకుని ప్రతి మొక్కలకి ఇవ్వండి. మన ఛానల్లో చూపించిన వీడియోలు చూస్తే మీకు కొన్ని అర్థమవుతుంది. మరి మీ తోటలో ఏమేమి వేసారో నాకు చెప్తారా?
చెప్తామండి.
సరే, ఇందుకనే మీ నా
భువనేశ్వరి దేవి అండి.
నీ పేరమ్మా?
వీరాచార్యులు.
వీరాచార్యులు.
ఇప్పుడు మా తమ్ముని నేను టెన్త్ క్లాస్లోకి వెళ్ళానండి.
ఇంతకీ ఏం చదువుతున్నా? టెన్త్ క్లాస్లోకి వెళ్ళిందటండి.
నేను ఐదేళ్ళు.
నువ్వు నువ్వు ఐదులోకి వెళ్ళావా?
ఫిఫ్త్లోకి వెళ్ళాడండి.
ఇంత చిన్న పిల్లలు చక్కటి కాయలు కాయిస్తున్నారు అంటే నాకైతే ఆశ్చర్యంగా ఉందండి. ఇది ఏంటి తల్లి?
అది గజనిమ్మండి.
గజ్జనమ్మ. ఎన్నాళ్ళైంది? ఇది పక్కన పెట్టి ఎలా చెయ్యాలో నేను చెప్తాను. ఇది
అవి మొత్తం గుత్తి కింద దిగినాయండి.
అవును, ఎన్నాళ్ళైంది ఇది?
అది మేము పెట్టి ఫైవ్ ఫైవ్ మంత్స్ అవుతుందండి.
అవునా, ఐదు నెలలకి బాగానే కాసాయి. మీరు ఏం చేయాలంటే ప్రతి చెట్టుని కూడా కటింగ్ చెయ్యాలి తల్లి, ఇలా కుదిరేయకూడదు. ఇప్పుడు ఇది ఉందా, ఇలా ఇక్కడ కట్ చేసేసుకుంటే చెట్టు గుబురుగా వస్తుంది.
ఇదిగోండి, ఇది ఒక అండి.
నేను బ్యాగ్ ఇక్కడ పెడదాము. ఇది ఇదేంటిది?
అది సపోటా అండి.
కాయలు కాసిందా?
దిగినాయండి.
ఇది ఈ పక్కది స్టార్ ఫ్రూట్ కాస్తుందా?
స్టార్ ఫ్రూట్ అండి. కాసిందండి, మొన్న అయిపోయినాయి.
ఇది కూడా మీరు ఏం చేయాలంటే ఇలా ఇరిసేయాలి, ఇలాగా ఇలా ఇరిసేసుకోవాలి.
సరేనండి,
పెద్ద చెట్లు పైకి ఎదగనివ్వకూడదు.
సరేనండి.
చిక్కదానం వచ్చి అమ్మో అది ఎంత ఉంది, అదేంటది?
మల్బరీ అండి.
మలబెరి. ఏం మలబెరి అది?
ఇందాక మీరు టేస్ట్ ఫస్ట్ అది వేసామంటే అది పూయట్లేదని ఆ చిన్న మొక్క పక్కన మొత్తం విడిగా వేసాను.
అవేనా? అవునా? లేదు లేదు, మీరు ఎంత ఎత్తు ఎదిగాక కటింగ్ చేసుకోవాలి.
సరేనండి.
అన్నీ మీ అన్నీ కూడా మీరు ఎత్తు పెంచేస్తున్నారు తప్ప ఎత్తు తక్కువ ఉండాలి. మన గార్డెన్లో ఎప్పుడు కూడా ఎత్తు తక్కువ ఉండాలి. ఇంకా ఇవి ఇవి
ఇవి అయితే మీరు ఇచ్చిన కలవ పూలండి అవి.
ఇదా?
అదండి.
ఇది ఇది నేను ఇచ్చిందే.
అది ఇది చిన్న ఇది మీరు ఇచ్చిందేనండి.
మన రైతు నేస్తం వారండి మన ఛానల్లో వీడియో తీస్తుంటే వివరాలు చెప్పానండి.
విడివిడిగా వేస్తే
ఇలా గోదావరి ప్రాంతం మా జొన్నాడని చెప్పాను. అది తడుముకుంటూ ఇద్దరు పిల్లల్ని తీసుకుని సిద్ధాంత్ గారు అయితే వచ్చేసారండి. వచ్చినప్పుడు నాకు నేను ఇచ్చిన మొక్కలండి ఇవి అయితే చాలా డల్గా ఉన్నాయి ఎండలకట, చాలా పువ్వులు అయితే పూస్తున్నాయట. ఇప్పుడు మనం
ఇదైతే నెల నెల విడుస్తుందండి. ఇవి ఇవిని.
చాలా బాగుంది. ఇది ఏం కలర్ అమ్మ ఇది?
అది వైట్ కలర్ అండి, అది పింక్ కలరు, ఇది పింక్ కలర్ అండి.
అవునా? ఇది నాకు ఒకటి ఇస్తావా?
సరేనండి.
ఇస్తావా? అయితే మన తోటలో రెడ్ ఉంది, మొక్కలు అవ్వాక మీరు రండి ఒక రోజుని, నేను ఇస్తాను.
సరేనండి. సరేనండి.
ఇది ఇది ఏంటి తల్లి?
అది గజనమ్మనండి. అంటే అవి పువ్వు కాయలు దిగట్లేదని చెప్పేసి అప్పుడు మళ్ళీ మేము తెచ్చి పెడితే.
మీరు ఏం చేస్తారంటే ఆవు ఎరువు కానీ గేదెలు ఎరువు కానీ తెచ్చుకుని ప్రతి మొక్కకి కూడా ఇలా,
ఇది వచ్చేసి సరస్వతి ఆకండి.
అవునా, ఇదిగో ఇలాగా ఇది దోసుడు వెయ్యండి.
పిల్లలు.
ప్రతి దానికి కూడా ఎరువు దోసుడు వెయ్యండి.
సరేనండి.
అన్నీ కూడా మీకు కాయలు విపరీతంగా కాస్తాయి. మీకు కాయలు కాసాక మనీ వస్తాను నేను వీడియో చేసుకోవటానికి.
సరేనండి. అది వచ్చేసి బిర్యానీ ఆకండి.
బిర్యానీ ఆకు చాలా పెద్దదయ్యిందండి, నా ఎత్తుంది. తోట చాలా చిన్నదండి. ఇందులో ఎన్ని మొక్కలు ఉన్నాయో చూడండి. గులాబీని ఎప్పుడు కూడా పువ్వులు పూసేసాక ఈ పువ్వుల్ని ఎప్పుడు కూడా కట్ చేసేసుకోవాలి.
అంటే మేము కొయ్యలేదండి, అందుకని ఉంచేసాం.
కట్ చేసేసుకుని మనీ అదే మొక్కకి ఇచ్చుకోవాలి, బయట అయితే పారేయద్దు. చిన్న చిన్న కుండీలు అండి, ఎంత బాగున్నాయి చూసారా.
అదండి. ఇదిగోండి ఆంటీ, ఇదిగోండి అక్కడ.
ఇది ఇది లెమన్ గ్రాస్.
ఇది లెమన్ గ్రాస్ అండి.
ఇంకా బిర్యానీ
అది బిర్యానీలు వేసుకొచ్చండి.
ఇది వచ్చేసి రేఖ సంపెంగ అండి.
శాంపంగ్ అండి.
రేప
ఇదిగోండి.
ఇంకోండి పువ్వు ఎలాగ ఉంటుందండి.
ఇది ఆకు సంపంగి తల్లి. అబ్బో చాలా ఉన్నాయి, కొయ్యి చాలా ఉన్నాయి పువ్వులు, భలే పూస్తున్నాయే. బాగున్నాయి. కళ్ళ పెట్టుకో తల్లి.
ఒకసారి
మీరు పెట్టుకోండి అండి, మాకు ఎప్పుడూ ఉంటాయి కదండి.
నేను ఒకటి పెట్టుకుంటా, నువ్వు రెండు పెట్టుకో.
సరేనండి.
పెట్టుకో తల్లి.
ఇంకోండి చిన్న చిన్న మొగ్గులు.
చూసారా, ఒక బకెట్లో కూడా ఆకు సంపంగి చాలా బాగా వచ్చింది, మాత్రం భలే ఉంది. డ్రాగన్ ఫ్రూట్కి మాత్రం అండి చాలా బాగా పందిరైతే వేశారండి. అబ్బా చూడండి, పందిరి చాలా బాగుంది, కానీ చాలా వీక్గా ఉంది. దీనికి కూడా అక్కడ చూసారా, అది కూడా బాగానే వచ్చింది. ఎన్నాళ్ళు అయిందమ్మా? సంవత్సరం అయిందా ఈ డ్రాగన్ ఫ్రూట్ వేసి?
ఇంకా అవ్వలేదండి, సిక్స్ మంత్స్ అవుతుంది.
సంవత్సరం అవలేదా?
సిక్స్ మంత్స్ అవుతుంది.
సిక్స్ మంత్స్ అండి.
ఆహా, ఆరు నెలలు అయిందటండి. డ్రాగన్ ఫ్రూట్ చాలా బాగా పెరిగింది.
ఒకటి వైట్, ఒకటి పింక్ అండి.
ఒకటి వైట్
ఆహా, ఇది వైటా?
ఇది వైట్ అండి, అది పింక్ అండి.
ఒకటన్నా కాసిందా ఇప్పటికి?
ఇంకా లేదండి, అది రెండు సంవత్సరాలకే అవుతుంది అంటండి.
లేదా?
అంటే ఇది వచ్చేసి దానిమ్మ చెట్టు అండి, పూతకు వచ్చిందండి ఇది.
ఇంకోండి ఇంకోండి పూతకొచ్చింది.
ఏమైనా కాసాయా ఇదివరకా?
కాసినాయి అండి రెండు మూడు కాయలు, చాలా
కాసినాయండి,
కాసినాయా?
తీయగా ఉన్నాయండి.
తర్వాత చెట్టు
ఇది వచ్చేసి వాక్కాయ చెట్టు అండి. ఇదైతే మాకు ఒకసారి దిగిందండి, మళ్ళీ పూతకి పూత వచ్చిందండి.
ఆగిపోయిందండి.
మొత్తం తోట అంతా కూడా ఇదిగోనండి.
ఇది వచ్చేసి
ఇది ఒక వంట షెడ్ అండి. దీని మీద ఎంత చక్కగా అమర్చుకున్నారో చూడండి చిన్నారులు.
అంగోండి ఆ మూల ఒక మొక్క ఉంది.
ఇది వచ్చేసి హై హైబ్రిడ్ మామిడి చెట్టు అండి ఇది.
మామిడి చెట్టు కాదు తల్లి, ఇది జీడి మామిడి చెట్టు.
మరి జీడి మామిడి అండి.
ఇది జీడి మామిడమ్మ అండి.
అవునా?
ఇంకోండి బెండకాయ
తోట అయితే ఇలా ఉంది మనకి. అది అంజూరా కూడా ఉన్నట్టుంది, అంజూరా కాస్తుందా?
ఉన్న
కాసిందండి
ఇదిగో చూడండి కొబ్బరి చెట్టు చూడండి ఎంత బాగుందో. ఈ కొబ్బరి చెట్టు దగ్గరికి వచ్చి కాయలు ముట్టుకోవటం అంటే చాలా బాగుంటుంది కదా. ఇదిగోనండి పూత అయితే ఇలా ఉంది, చెట్టు ఇలా ఉంది, ఇలా మూడు అంతస్తులు పైకి వచ్చింది చెట్టు. చూసారా ఎంత బాగుందో కదా బండం. మనీ అండి
చెట్టు అండి. ఇది వచ్చేసి మా కొబ్బరి చెట్టు అండి. ఎప్పుడైనా కాయలు కాస్తే రెండు రెండు కాయలు కోసుకుని తాగుతామండి మేము. ఇది దేవుడికి కూడా తీసుకుని ఒలిచి పెడతామండి.
దేవుడికి కూడా ఇలా తీసుకోవచ్చు కదా. బాగుంది కదా, ఇది బాగుందండి.
మాకు అందుకునేలా బాగున్నదండి.
చుట్టూ చూసారా వాతావరణం ఎలాగుందో. ఇవన్నీ వ్యవసాయమేనండి. ఇలా ఇల్లులు స్థలాలు కొనుక్కొని ఇవన్నీ కూడా మొక్కలేనండి. చల్లటి వాతావరణం చాలా బాగుంటుంది. ఇవన్నీ కొబ్బరి చెట్లేనండి. కోనసీమ అంటేనే కొబ్బరి చెట్లు కదండి, కొబ్బరి చెట్లు అంటేనే కోనసీమ. ఇది చూసారా, ఇక్కడ ఒక కొబ్బరి చెట్టు ఉంది, అది కాస్త ఎత్తుగా ఉంది. ఇంకా ఉన్నాయండి, ఇంకా ఈ పైకి వెళ్తే మొత్తం ఎన్ని కొబ్బరి చెట్లు, ఇంటి చుట్టూ కొబ్బరి చెట్లు ఉన్నాయి.
మా మొత్తం మూడు కొబ్బరి చెట్లు అండి.
ఇక్కడ మనకి ఈ గార్డెన్ అంతా కూడానండి ఒక వంటిల్లు, ఒక రూమ్ అండి ఇది. ఒక రూమ్లోనే ఇన్ని మొక్కలైతే వేసుకున్నారు ఈ చిన్నారులు. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఇక్కడ తోట బాగుందని నేను రాలేదండి, వీరికి కొంచెం సలహాలు చెప్పి తోటకి కొంచెం చెప్పవలసినవి చెప్తే అందంగా పెంచుకుంటారన్న ఉద్దేశంతో వీరికి నా సలహాలు సూచనలు చెప్పడానికని ఇక్కడికైతే వచ్చానండి. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నా ఛానల్ చూసి ఈ చిన్నారులు ఈ గార్డెన్ పెంచుతున్నారు అంటే నేను చాలా హ్యాపీ అండి. ఇన్ని మొక్కలు కొబ్బరి చెట్టు ఇది
ఇదిగోండి, ఇది వచ్చేసి ఇది కూడా మా కొబ్బరి చెట్టేనండి. దీనికి కూడా ఇంకా కాయలు కాస్తున్నాయండి, ఎదుగుతున్నాయి ఇంకానే.
అది తాగాలి అంటే ఒక బొండం తాగేత్తమేనా?
అవునండి, తాగుతారండి, కొట్టమంటారండి?
మరి నేను ఉన్నాయా మరి?
ఉన్నాయండి.
ఏయి
ఇదిగోండి ఇటు సైడ్ అంతే.
అందవేమో, వద్దులేరా, మాకు బోల్డ్ కొబ్బరి బొండాలు ఉన్నాయి, వద్దు, మనీ ఇబ్బంది పడద్దు. మొక్కలు పెంచాలని ఆలోచన పెంచాలని ఆలోచన ఎలా వచ్చింది? అమ్మ లేదు, మీరు ఎలా చెయ్యాలనుకున్నారు అసలనే?
మేము డైలీ మా బుజ్జి తోట అనే ఛానల్ చూస్తున్నామండి.
తోటలోని.
చూసి అందులో మొక్కలు అవన్నీ చూసి ఆంటీ గారు అది చెప్పడం చూసి మాకు కూడా పెంచాలనిపించి పెట్టామండి.
అవునా? అన్ని వీడియోలు చూస్తావా నువ్వు?
అన్ని వీడియోలు చూస్తామండి. డైలీ ఎప్పుడు పెట్టినా రెండు నిమిషాల్లో పెట్టినా సరే చూస్తామండి ఆ వీడియో.
అవునా? మా ఇంటికి రావాలని ఎలా అడ్రస్ తెలిసింది మీకు?
అంటే మా నాన్నగారు యూట్యూబ్లో చూసారండి.
మొక్కలు పెంచాలని ఎలా అనిపించింది మీకు ఫస్ట్ అసలనే?
అంటే మేము రోజు మా బుజ్జి తోట అనే ఛానల్ చూసేవాళ్ళమండి. అందులో మొక్కలు చూసి ఆ ఆంటీ గారు చెప్పడం చూసి అప్పుడు అందులో చూసి మేము పెంచాలనుకున్నామండి.
నేను ప్రతిరోజు బాయ్ అండి చిన్నారులు బాయ్ అని ఎందుకు చెప్తానో తెలుసా అండి, ఈ చిన్నారులనేనండి. ఇంత చిన్న వయసులో కూడా మా ఛానల్ చూసి మొక్కలు పెంచుకుంటున్నారంటే నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇలా ప్రతి ఒక్కరు చిన్న పిల్లలు కూడా మన ఛానల్లో మొక్కలు సులువైన పద్ధతి నచ్చి మొక్కలు పెంచడం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. చాలా సంతోషం తల్లి, మీ తోట అయితే చాలా బాగుంది.
Thank you aunty.
నేను ఎలా చేశానో ఎలా చెప్పానో అవి కొంచెం నువ్వు ఇంకా కొంచెం చేస్తే మీరు ఇంకా పళ్ళు కాయలు చాలా బాగా పెంచుకోగలరు. మీకు ఏ డౌట్ ఉన్నా ఫోన్ నెంబర్ ఉంది కాబట్టి నాకు చెయ్యండి.
సరేనా ఆంటీ? సరేనా. మర్బరీ మీరు తిని టేస్ట్ చెప్పండి.
నువ్వు తిని తల్లి. ఇది తీపి మలబరి అమ్మ, మా దగ్గరదైతే పుల్లగా ఉంటుంది, తీయగా ఉందండి. ఇందులోనే మన గ్రీన్ వస్తుంది కదా అలాంటిదనమాట. బాగుంది తల్లి. మా తోటకి రా, కొన్ని మొక్కలు ఇస్తాను, చక్కగా పెంచుకోండి.
సరేనండి.
ఎరువులు మాత్రం వెయ్యండి.
సరేనండి.
చాలా ఎంత బాగా కాస్తుంది అంటే నాకైతే భలే ముచ్చటేసుకొచ్చింది. అవునా, ఇదిగి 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 ఇదండి అసలు సైజు. ఇంకా పండు అవ్వటానికి రెడీ అవుతుంది అసలు సైజు. ఇది పూత. మీకు పూత రావాలంటే ఇదే అమ్మ, మట్టి అంతా తిరిగేయటం, చక్కగా వీటికి ఎరువేయటం.
ఇవైతే నిమ్మకాయలండి.
ఈ కొమ్మల్ని ఈ కాయ అయిపోయాక ఇక్కడ కట్ చేసేసుకోండి.
సరేనండి.
ఇది ఇక్కడ కట్ చేసేయండి. కట్ చేయగానే గుబురుగా చిగుర్లు వచ్చి వెంటనే పూత వచ్చేద్ది.
సరే.
సరే, చూశారు కదండి భువన పెంచే మొక్కలు ఎంత అందంగా ఉన్నాయో. మీరు ఇది ఎలాగుందో మీ కామెంట్లో తెలియజేయండి. పిల్లలిద్దరినీ కూడా ఆశీర్వదించండి. చక్కగా మంచి చదువును చదువుకుని అభివృద్ధిలోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చక్కగా ఇలాంటి పిల్లలు ఎంతమందికి ఆదర్శమో కదండి. తల్లి లేకపోయినా ఇల్లంతా చక్కబెట్టి వంట చేసి స్కూల్కి వెళ్ళి స్కూల్ చూసుకుని మనీ వచ్చి తోట చేయటం అంటే అంత సామాన్యమైన విషయం అయితే కాదండి. వీళ్ళు ఆడుకునే సమయం కూడా ఈ మొక్కల్లోనే గడుపుతారట. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
మా చా మా తోటకు వచ్చినందుకు చాలా ఆనందంగా ఉన్నదండి.
చాలా సంతోషం అమ్మా. మీ తోట చిన్నదని కాదు, మీ వయసుకి ఇది చాలా చాలా పెద్దది.
Thank you aunty. మా బుజ్జి తోట అనే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మ వండి పెడితే తినేసి ఆడుకుంటాకి వెళ్ళే వయసు మీది. అలాంటిది ఎంత సాహసం చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి.
Thank you అండి.
తోట చిన్నదని అనుకోవద్దు, మీ తోట నా దృష్టిలో చాలా చాలా గొప్పది. అది ఏంటో అన్నదే మనోళ్ళే చెప్తారు రేపటి వీడియోలో.
సరేనండి.
ఓకేనండి, మీరందరూ ఈ తోట ఈ అమ్మాయి సాహసం చెప్పండి. మీరందరూ కూడా పిల్లల్ని ఆశీర్వదించండి. ఇదేనండి ఇవాళ వీడియో.
బాయ్.